ఇక్కడ బాగా రొంత లోతు ఉంటుందిలే, ఇక్కడ దుంకితే బతికేది కష్టమేలే. ఇంటికి బండి బిగాలు ఏం లేదు, చెప్పులు కూడా ఇన్ని ఎడుదాం.
పటాన్ గాడు ఏమన్నాడో ఫోన్ చేస్తాం.
వారిని ఈ చంద్రన్న ఒకడు తాగేటప్పుడు ఫోన్ చేస్తాడు, తినేటప్పుడు ఫోన్ చేస్తాడు, కానీ ఇది నిమ్మలంగా చచ్చిపోదామని ఇప్పుడు కూడా సతాయిచాడు. కానీ ఇది నిమ్మలంగా చచ్చిపోదామని ఇప్పుడు కూడా సతాయిచాడు. ఏందో.
రే పటాను, ఏమన్నావురా?
చెప్పు చంద్రన్న. స్వామి ఇప్పుడే గరండాలు బ్రిడ్జి పైకి ఎక్కినా దుంకేదానికి.
ఏం రా స్వామి?
మొన్న తెల్లారుజామున కళ్ళొచ్చింది, ఇంకా నాకు జీవితంలో పెళ్లి కాదని అర్థమైపోయింది. ఈ సన్యాసి బతుకు బతికే కంటే ఒకరు చచ్చిపోవడం మేలు, నేను దుంకుతాను.
ఒరే ఒరే ఒక్క పది నిమిషాలు ఉండరా స్వామి, నీకు పెళ్ళి నేను చేస్తా.
నో, నీకోసం పది నిమిషాలు చూస్తా, నువ్వు పది నిమిషాల్లో రాలేదనుకో నేను దుంకుతా. దుంకి మునిగినాక కడుపు ఊదుకొని పైకి వచ్చా అన్న ఒకసారి ఉంటే ఎతుకులాడి నా ప్రూఫ్స్ అన్ని ఇన్నే పెట్టా, మళ్ళీ పోలీసు వాళ్ళకి ఇచ్చేసి.
బా రెండు నిమిషాలలో వస్తున్నారా స్వామి.
సరే నీకోసం చూస్తారు అని చెప్పు.
సరే సర్లే.
ఈ ఎండకు చచ్చిపోయాడు ఉన్నాం స్వామి, ఆ నీడలోనే కూర్చుందాం.
మురళి ఏండా
చెప్తుందిరా ఇంటి ఇంటికాడ
అర్జెంటుగా రాని తప్పుకాడికి రా.
ఏమి?
వాడు పటాన్ గాడు వంకలో దుంకాలంటున్నాడు.
అవునా? ఏమంటా?
అయినా నువ్వు బెరిన్ రా.
వస్తాను వస్తాను వస్తాను.
బాబా.
అరే ఏండా ఈ హరిగాని ఫోన్ మర్చిపోయినాం.
అన్నా చెప్పునా.
ఏ అరే ఏండా?
చెప్పు చంద్రనా. నువ్వు నేను మా ఊర్లో ఉండనా?
ఒరే స్వామి పది నిమిషాలలో నువ్వు రాని తప్పుకాడికి రారా.
ఏ ఏమైందన్నా?
వీడు పటాన్ గాడు వంకలో దుంకాలంటున్నాడా.
ఏనా
ఏమంటే ఇంకా అర్జెంటుగా రా నువ్వు.
నువ్వు ఏం విషయం చెప్పున్నా?
ఒరే స్వామి నువ్వు బెరిన్ రారా స్వామి, వాడు పెళ్లి కాలేదని చెప్పి వంకలో దుంకుతున్నాడు, వాడు తెచ్చే మనకి ఇబ్బంది వచ్చాదిరా స్వామి.
మొన్న ఊరు నుంచి వచ్చేసరికి పది నిమిషాలు టైం పడుతుంది, మీరు పోయి ఫస్ట్ ఆపండి, నేను వస్తాలే.
ఒరే దొల్లుకుంటారా రారా స్వామి నువ్వు.
పాప వచ్చాను పాప.
రే పటాను, ఒరే పటాను, వీడు లేట్ అయిందని దుంకినాడు ఎట్టాడు బాబు.
చంద్ర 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 పర్సు అన్ని చంద్ర ఇదో దుంకినాడేమో.
బాబు దుంకినాడేమో చూడు బాబు.
రే నీ ఆగితే చాలిరా, నేను ఇంకా దుంకలే ఈయనే ఉండా రాండి.
ఓరి నీ అబ్బా, ఈయనేనావా? ఈ పర్సు ఎన్ని చూసి దుంకి చచ్చిపోయినావు అనుకున్నాం కదరా స్వామి.
ఏందిరా నువ్వు?
నా పటానన్నా, చంద్రన్న, అరుణ, మురళిన్నా
రే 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 వాడిని మెడతో కొట్టాను రా, నీ ఆగితం చాలిరా, నేను ఇంకా దుంకలు ఈయనే ఉండా. ఈడు మీకంటే ఓవరాక్షన్ నా కొడుకున్నట్టున్నాడే, ఈడు మీకంటే ఓవరాక్షన్ నా కొడుకున్నట్టున్నాడే.
ఏ రారా, ఏ రారా,
ఉండారా? ఏ ఈ చెప్పులు ఇల్లు చూసి అంత దుంకి చచ్చారేమో అనుకున్నానా, వచ్చానన్నా. కాదు పటానన్నా, నువ్వు ఏడ చచ్చిపోతున్నావు అని టెన్షన్తో అన్నం కూడా తినకుండా వచ్చినా ఊరికా నుంచి. అయినా ఏం బాధ అన్నా, నీకు ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు?
చెప్పు చెప్పురా, వాడు అడుగుతున్నాడు కదా, ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు?
ఏ చంద్రన్న,
ఏరా
ముప్పై ఆరేళ్ళు వచ్చినాయి నాకు పెళ్లి కాదు, ఒక్కరిని పండుకోలేకుండా ఒక్కరిని పండుకోలేకుండా ఏదో పెళ్ళి అయితే కట్నం వచ్చి మీ అప్పులన్నా తిరుగుదాం అనుకుంటే తెల్లారుజామున కళ వచ్చింది నాకు పెళ్లి కాదని ఇంకా జీవితంలో. అందుకు నేను చచ్చిపోతాను డిసైడ్ అయిపోయినా పన్నా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నా నువ్వేం టెన్షన్ పడొద్దు. నా మన అమ్మాయిని చూపించు కదన్నా.
నేను పాపం చూసిన రెడీగా, ఇప్పుడు నీకు పెళ్లి పెత్తనం పిలిచిపోవాలనే నీకు ఫోన్ చేసినా నేను.
అవునా?
ఆ ఏంటి కనుక్కున్నా?
వారని రెండు నిమిషాలు లేట్ అంటే ఎంత ఘోరం జరిగిపోవునా?
వారని పాసింగులా నువ్వు చచ్చిపోయింటే మేం పైసలు ఎందుకు కదరా.
పటాను చక్కని చుక్కలు చూసిన చంద్ర నీకు.
అవునా?
ఆ
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుంది.
ఏ పటాను, రే నువ్వేం ఆలోచించాల్సిన అవసరంలే.
బా
పాపం చూసినావనుకో జీవితంలో మర్చిపోలేవు.
అవునా? నాకు దేవునితో సమానం ఉన్నా చదివి నాన్న చూస్తాం పిల్లల ముందు.
పా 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 నువ్వా నువ్వా
రానా రాని.
రే ఈయనకి ఎట్లా అట్లా అమ్మిని తగలగట్టి మనం లెక్క తీసుకొని మన అప్పులన్నీ పంచుకున్నాం.
అవి వచ్చిన కట్నంతో నాకేం బాకీ లేడు, ఉండేదంతా నీకు నీకు నీకే, మీరు తీసుకోండి,
ఆ నీళ్ళు అమ్మిని చేసుకొని వాడు ఏమన్నా అయిపోయి మనకు సంబంధంలే.
ఏమన్నా చేసుకోండి.
పదంబా.
చేసుకుంటారు కదా.
చక్కని సుక్కే కదా,
ఆ సుక్క,
అబ్బా ఎట్టుంది అనుకుంటున్నావు?
చక్కని సుక్కే కదా.
ఆ సుక్క.
అబ్బా ఎట్టుంది అనుకుంటున్నావు?